హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఊరికి బయలుదేరినాం. ట్రైన్ గంట అవుతుంది, ఇంకా రాలేదు. ఇక్కడ చలిలో కూర్చున్నాము, ఎప్పుడు వస్తుందో తెలీదు. టెన్ థర్టీ అయితే ట్రైన్ టైం.
సో అదండి, మేము స్టేషన్కి వచ్చింది అయితే నైన్ థర్టీకి. టెన్ థర్టీ ట్రైన్ టైము, ఇంకా రాలేదు టెన్ థర్టీ దాటినా కానీ. అందుకని అప్పటి వరకు అయితే ఒక లిమ్కా, ఒక కుర్కురే ప్యాకెట్ అయితే ఒకటి తీసుకొని కాసేపు తినుకుంటూ కూర్చోవచ్చు అని చెప్పని. ఇంకా అవైతే మా లక్కమ్మ అయితే అంత చలిలో కూడా కూల్గా ఉంది, లిమ్కా తాగుతుంది. ఇంకెంత చలి ఉందని అంటే బయట స్వెటర్స్ వేసుకున్నా కానీ మామూలుగా వణుకొస్తుంది అసలు, కాళ్ళకైతే అంత చలి పుడుతుంది. ట్రైన్ ఏమో చూసి చూసి చూస్తూనే ఉన్నాము, ఆఖరికి వచ్చేసిందండి మేము వెళ్ళాల్సిన ట్రైన్. ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి వచ్చింది. ఇంకా హమ్మయ్య అనుకొని అప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి సీట్స్ వెతుక్కొని అయితే ఎట్టకేలకైతే కూర్చున్నాము. కూర్
ఫోన్ చూడ్డానికా ఇక్కడ కూర్చుంది? ఆ? ఆ? దేనికి? ఆ? అక్కడ ఆమె ఏం చేస్తుంది? ఓయ్, మాట్లాడుకో, ఫోన్ తీసే తీ.
కావాలా మొత్తమా?
రెండో ప్యాకెట్ అది. ఇదంతా కొత్త ట్రైన్. ఏంటది? చల్లగా లేదు లక్కమ్మ. ఆ?
ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పనే లేదు కదండి. తెనాలి. అదేంటి తెనాలి ఎందుకు వెళ్తున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదు, మా అత్తగారి ఊరు వచ్చేసి తెనాలి అనమాట. తెలంగాణ కూతుర్ని, ఆంధ్ర కోడల్ని అనమాట నేను. సో రెండు కలిసిపోయి ఉన్నాయన్నమాట. అలా యాక్చువల్గా అయితే క్రిస్మస్ హాలిడేస్ ఉన్నాయి కదా అని చెప్పి అనేసి అయితే ఒక టూ డేస్ పెట్టుకుంటే ఫోర్ డేస్ మొత్తం కలిసి వస్తుంది. అందుకని పిల్లలకు కూడా సెలవులు ఉన్నాయి కదా అని చెప్పి అయితే చాలా రోజులు అయింది వెళ్ళి. హైదరాబాద్ వచ్చిన దగ్గర నుండి అయితే కొంచెం దూరంగా ఉండడం వల్ల మేము ఎక్కువసార్లు వెళ్ళలేకపోతున్నాము.
Hours
సో అలా అయితే మా జర్నీ స్టార్ట్ చేసామండి. ఇక కాసేపు ఒక టెన్ మినిట్స్ అవగానే అయితే పడుకున్నాము అందరము. పడుకుని లేచేసరికి పరిస్థితి ఇలా ఉందన్నమాట. అంటే నైట్ అంతా జర్నీ సరిపోయింది, మార్నింగ్ అవర్స్ అయిపోయింది. వచ్చేసరికి సిక్స్ ఆ టైం అయింది. చూడండి, ఆ టైంలో ఇది నియర్ బై తెనాలి ఉన్నాము మేము, గుంటూరు క్రాస్ చేసాము. ఎంత చలి ఉందని అంటే నేను ఇక్కడ హైదరాబాద్లోనే ఎక్కువ ఉంది మనకి అని అనుకున్నాను, ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు చలి కూడా ఇంత ఎక్కువగా ఉంటుందని. అసలు ఏం కనిపించట్లేదు, మొత్తం మంచుతో నిండిపోయింది. చూడండి, తెనాలి స్టేషన్కి అయితే చేరుకుంటున్నాము. ఎంత చలనానంటే ఇక్కడ కూడా అంత చలిగా ఉంది. నైట్ అంతా కూడా మేమైతే చాలా ఇబ్బంది పడ్డట్టే అనిపించింది నాకైతే. ట్రైన్లో చాలా చల్లగా ఉంది ట్రైన్ కూడా. మేము వచ్చి ట్రైన్ దిగేసరికి అయితే సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైం అయిపోయిందండి. ఆ టైంకి అయితే యాక్చువల్గా అయితే ఈ ట్రైన్ వచ్చి సిక్స్కి రావాలి, సిక్స్ ఫైవ్ వరకు అలా చేరుకునే వాళ్ళము. కానీ అక్కడ వచ్చేసి లేట్ అయిపోయేసరికి టూ అవర్స్, ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ అయింది. ఇంకా వెంటనే దిగగానే అయితే ఒక ఆటో అయితే మాట్లాడుకుని అయితే ఇది వచ్చేసి తెనాలి రైల్వే స్టేషన్. మీకైతే తెనాలి అంటే తెలిసి ఉంటుంది కదా, చాలా చాలా మంది మన ఇక్కడి నుంచి ప్రముఖులు వచ్చారనమాట. సో మేమైతే ట్రైన్ దిగగానే ఒక ఆటో అయితే మాట్లాడుకొని ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, మళ్ళీ స్టేషన్కి పిలిపించడం ఇదంతా ఎందుకని చెప్పి అనేసి ఒక ఆటో అయితే మాట్లాడుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా సెవెన్ ఆ టైం అయిపోయింది. చాలా రోజులు అయిపోయిందండి తెనాలి వచ్చేసి అయితే. అసలు నాకైతే అంటే ఇంతకుముందు అయితే నల్గొండలో ఉండేవాళ్ళం కదా మేము, అక్కడ నుండి అయితే ఒక ఫోర్ అవర్స్ జర్నీ ఉండేది. సో ఎనీ టైం ట్రైన్కి వెళ్ళి అలా వస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఎప్పుడంటే అప్పుడు అలా హాలిడేస్ వచ్చినా కానీ వెళ్తూ ఉండేవాళ్ళము. కానీ ఇప్పుడు హైదరాబాద్ వచ్చేసరికి నియర్లీ మేము ఈ జర్నీ ఆటోస్ అయితే ఏంటి ఇవన్నీ అన్నీ కలుపుకొని ఎయిట్ నైన్ అవర్స్ వస్తుందన్నమాట. అన్నింటికంటే ఇంకో విషయం ఏంటని అంటేను, హాలిడేస్ కానీ ఏవైనా వచ్చాయని అంటేను ఇంకా ఆంధ్ర వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. టికెట్స్ బుక్ చేసుకోవడం అయితే పెద్ద టాస్క్ అసలు. మనం ఎప్పుడో నెల రోజుల ముందు ప్లాన్ చేసుకుంటే కానీ ఆ టైంకి నెల నెలన్నర ముందుగానే ప్లాన్ చేసుకుంటే కానీ మనకి టికెట్స్ బుక్ అవ్వవు. ఇప్పుడు మేము నిన్న వచ్చింది కూడా అదే నైట్, I mean night వచ్చింది కూడా ఆర్ఏసీలో వచ్చాము. సో అందుకే సిరి అండ్ లక్కీ ఇద్దరు కలిసి ఒకే సీట్లో కూర్చున్నారు. మాకైతే మధ్యలో ఒకరైతే ఇంకో సీట్ ఇచ్చారు, మధ్యలో టీసీ వచ్చి ఇంకో సీట్ ఇచ్చారు. సో అలా ఫోర్ సీట్స్ అయితే అడ్జస్ట్ అయ్యాయి లాస్ట్కి. అందుకని ఇంకా చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట ఈ ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేయడం అనేది. ఇంకా ఇంత దూరం ప్రయాణం చేయాలంటే లగేజ్ మామూలే కదా. మాకైతే తల అందరికీ ఒక్కొక్క బ్యాగ్ అయితే ఉన్నాయి, తలా ఒకటి ఉన్నాయి బ్యాగ్స్. సో అవైతే ఎవరి బ్యాగ్ వాళ్ళే క్యారీ చేస్తామన్నమాట, ఇంకా ఎవరిది వాళ్ళు వేసేసుకొని ఇంటికైతే వెళ్తున్నాము. సో పిల్లలు అయితే ఎక్సైటెడ్గా ఉన్నారు. నిస్సి పాపని చూసి అయితే చాలా రోజులు అయింది. నిస్సి వచ్చేసి వాళ్ళ చెల్లి అనమాట, మా మరిది వాళ్ళ కూతురు, చిన్న పాప. సో చాలా రోజులైంది. బుడ్డి బుడ్డి మాటలతో చాలా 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 మాటలు చెప్తుంది.
సో ఫోర్ డేస్ అయితే హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు అని చెప్పి అనేసి ఉన్నారు మా వాళ్ళైతే. అదే వచ్చేసామండి, ఇదే ఇల్లు. ఇదిగో ఇదే రాక్షసి అన్నమాట, నిస్సి నిస్సి పాప. అయితే తినేంటంటే నా వీడియోస్ చాలా చూస్తూ ఉంటుందంటండి. అక్కడ గల్లీలో అందరికీ చెప్తుంది, మా పెద్దమ్మ మా పెద్దమ్మ అని చెప్పని అయితే చెప్తుందంట. ఫోన్ని ముద్దులు పెట్టుకుంటుందంట. అక్కడ అక్క వాళ్ళందరూ చెప్తూ ఉన్నారనమాట, అమ్మో మమ్మల్ని అసలు ఫోన్ పట్టుకోగానే మీ Siri Lucky Hungama అని ఛానల్ కొట్టిద్దమ్మా, కొట్టేసి ఇంకా మా పెద్దమ్మ మా పెద్దమ్మ అని చెప్పని ముద్దులు పెడతా ఉంటుందంట. ఇంకో విషయం ఏంటంటే లైక్ సబ్స్క్రైబ్ అని చెప్తుందండి. అసలు ఆ వచ్చి రాని మాటలతో చెప్తుంది. నాకు ఇంకా ఫుల్ హ్యాపీ అండి, నా ఈ చిట్టి తల్లి కూడా నాకు సపోర్ట్ చేస్తుంది అని చెప్పాను అంటే నేను ఇంకా హ్యాపీ అవ్వకుండా ఎలా ఉంటాను చెప్పండి. నాకు అక్కలు ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నారో చెల్లి కూడా అంతే ఎగ్జైటెడ్గా ఉంది. ఇంకా తర్వాత అయితే అందరికీ అక్కలు వచ్చారు అక్కలు వచ్చారు మా అక్కలు వచ్చారు అని. ఇది తన బుడ్డి సైకిల్ అనమాట. సో ఇక్కడికి వచ్చేసరికి అయితే మా చెల్లి రాణి తనైతే వంట చేస్తూ ఉంది, ఇక అవి పండుగ కోసం అని చెప్పి అనేసి చేస్తున్నారు. సో మా మరిది వాళ్ళు అయితే ఏంటి ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తారనమాట. అందుకే మేమైతే ఎవ్రీ ఇయర్ క్రిస్మస్కి అయితే ఇక్కడికే వస్తాము. ఇంకా సరిపోయిందండి. ఇక రాగానే కనీసం వాళ్ళు ఫ్రెష్ అయింది కూడా లేదు, చెల్లిని తీసుకొని అలా బయటకు వచ్చేసారనమాట. ఇంకా సైకిల్ మీద తిప్పడం అప్పుడే స్టార్ట్ చేసింది లక్కీ అయితే. ఎంత చలిగా ఉందంటే అదే మార్నింగ్ అవర్స్ అండి, అలా వణికిపోద్ది కానీ నిసి స్వెటర్ మాత్రం వేసుకోదు. ఆ క్యాప్ కూడా చాలా బలవంతంగా పెడితే పెట్టుకుంటుంది అనమాట. ఈ సైకిల్ వచ్చేసి నిస్సి వాళ్ళ అత్త కొనిచ్చిందండి, అదే మా ఆడపడుచు తను కొనిచ్చిందనమాట. ఇంకా దాన్ని హ్యాపీగా ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. చూడండి ఎలా వణికిపోతుందో చలికి, అయినా స్వెటర్ మాత్రం వేసుకోదు. బండి మీద బయటికి తిరగాల, తిప్పాలా, అటు ఇటు వాళ్ళ నాన్నతో ఉండాలి, ఇదే అనమాట. ఇంకా నిస్సికి హాయ్ చెప్తుంది. సో చాలా చలిగా ఉంది, స్వెటర్ వేసుకో తల్లి అని చెప్పాను అంటే అంతే వణికిపోతుంది, ఇంకా లాభం లేదని చెప్పి అనేసి వాళ్ళ నాన్న స్వెటర్ అయితే తీసుకొచ్చేసాడు. వాళ్ళ డాడీ వేసుకుంది బుజ్జి పాప స్వెటర్ వేసుకొని ఓ క్యాబ్ పెట్టుకొని చలికి వణికిపోతా. చూస్తున్నారు కదా ఇక్కడైతే ఎదురుగా అక్క వాళ్ళ ఇల్లు అండి. పొద్దున్న అయితే మంట పెట్టేశారన్నమాట పిండి వంటలు చేయడానికి పండక్కి. ఇక్కడ క్రిస్మస్ అయితే చాలా పెద్దగా సెలబ్రేట్ చేశారు. కానీ ఇదో ఆనందం కదా, కట్టెల పొయ్యి మీద హ్యాపీగా వంటలు చేసుకుంటా. ఇక్కడ అందరు కలిసి చేసేసారండి. అరిసెలు కానీ ఇవి ఏంటవి కారపూస కానీ ఇవన్నీ కానీ కొంచెం కలివిడిగా ఉంటారు అంతా.
ఇట్లా చెయ్యకా.
సో ఇదైతే నిసి కోసం తీసుకొచ్చిన డ్రెస్ లక్కీ ఓపెన్ చేసింది, అమ్మ నా కోసం అని చెప్పి అనేసి నిసి అయితే ఫుల్ హ్యాపీ డ్రెస్ని చూడగానే.
హా.
ఏదేదేదేది చూపించు చూపించు.
ఇలా పట్టుకో.
వావ్, ఏది చాలా బాగుంది.
సో అదండి ఈ వ్లాగ్ వచ్చేసి ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎలా జరుగుతాయి తెనాలిలో అని అయితే నెక్స్ట్ వ్లాగ్లో అయితే కంటిన్యూ చేస్తాను, చూడండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. యాక్చువల్గా అయితే ఎక్కడైనా ఆ ఏరియాలో చర్చ్ వరకు అక్కడ వరకు డెకరేట్ చేస్తారు, కానీ ఇక్కడైతే ఆ రోడ్ అంతా డెకరేషన్ చేశారు. అది కూడా నార్మల్గా కాదండి, ఒక్కో చోట ఒక్కో థీమ్ ఏర్పాటు చేశారనమాట జీసస్కి అలా సంబంధించి. సో వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మొత్తం చూపిస్తాను. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.